నమస్కారం, నేను మీ Pavan Kumar. Welcome to Pavan Talks Telugu channel. Telangana రాష్ట్రానికి సంబంధించి మనకు రైతులకైతే వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు ఒక తాజాగా తీపి కబురును అందించడం జరిగిందండి. ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చిన హామీ, అధికారంలోకి రాగానే రైతులకు 2 లక్షల రూపాయలు ఒకేసారి ఈ రుణమాఫీ చేస్తామని చెప్పి హామీ అయితే ఇచ్చింది కదా. దానికి సంబంధించి తాజాగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఆగస్టు 15వ తేదీ నాటికి రైతు రుణమాఫీ చేసి తీరుతామంటూ ఆయన రైతులకైతే హామీ ఇస్తున్నారండి. ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆర్బీఐ కావచ్చు, ఇతర బ్యాంకులను సంప్రదించి ఈ మేరకు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి ఎవరైతే రైతులు బకాయి ఉన్నారో ఆ బకాయిని ప్రభుత్వం తీసుకునేటట్టుగాను, రైతులకు ఈ బ్యాంకులు ఆ బకాయిని మాఫీ చేసేటట్టుగాను ఒప్పందం కుదుర్చుకున్నట్టుగాను, మరియు విడతల వారీగా ఈ రైతుల రుణాన్ని ప్రభుత్వం తీసుకుంటుంది కదా, ఈ రుణాన్ని ప్రభుత్వమే విడతల వారీగా బ్యాంకులకైతే చెల్లిస్తుంది. తద్వారా ఏకకాలంలో 2 లక్షల రూపాయలు రుణమాఫీ ఆగస్టు 15వ తేదీ నాటికి చేసి తీరుతామంటూ ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి గారు చేసిన దాన్ని మళ్ళీ మనకు తుమ్మల నాగేశ్వరరావు గారు గుర్తు చేస్తూ ఖచ్చితంగా ఈ రుణమాఫీ చేసి తీరుతామంటూ ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఆయన మీడియాతో ఏం మాట్లాడారంటే, ఆగస్టు 15వ తేదీ కల్లా రైతు రుణమాఫీ అమలు చేసి తీరుతామని తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు తెలిపారు. రైతాంగ సంక్షేమం, సర్వతోముఖాభివృద్ధికి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని పేర్కొన్నారు. చిన్న సన్నకారు రైతులు వడ్డీ వ్యాపారాలను ఆశ్రయించకుండా ప్రతి ఒక్కరికి ప్రభుత్వ రంగ బ్యాంకుల నుంచి రుణ సాయం అందేలా పటిష్ట ప్రణాళిక రూపొందిస్తున్నామని, తిరిగి రైతులు అప్పుల ఊబిలో పడిపోకుండా తమ ప్రభుత్వం రైతాంగ సంక్షేమానికి ఇతర పథకాలకు అమలుకు ప్రణాళిక చేస్తుందని, రైతులకు నాణ్యమైన విత్తనాలు అందించి సకాలంలో ఎరువులు అందేలా చేస్తామని, కేంద్ర ప్రభుత్వం కొన్నా కొనకపోయినా రైతులకు గిట్టుబాటు ధర అందేలా చర్యలు చేపడతామని, పంట నష్టపోయిన సందర్భంలో రైతులను ఆదుకునే పంటల బీమాకు ప్రభుత్వమే ప్రీమియం చెల్లిస్తుందని, ఈ వానాకాలం నుంచే ఈ పథకాలన్నీ అమలు చేస్తామని, అధిక ఆదాయాన్ని సమకూర్చే పంటల ఎంపిక దిశగా రైతులను ప్రోత్సహిస్తామని, ఈ మేరకు ఇప్పటికే సంబంధిత విశ్వవిద్యాలయాలు శాఖలు ఆయా ఆదేశాలను జారీ చేశాయని, మార్కెటింగ్ వ్యవస్థలో దళారుల పాత్ర ఉపేక్షించమని, ప్రత్యక్ష ఆర్థిక క్రమశిక్షణలో ప్రజలకు ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తామని చెప్పి ఆయన తెలియజేయడం అయితే జరిగింది. ఏది ఏమైనా మనకు ఈ ఎన్నికలు ముగిసిన వెంటనే జూన్ 4 తరువాత ఎప్పుడైనా సరే తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఈ 2 లక్షల రూపాయల రుణమాఫీని చేసే అవకాశం ఉంది. ఇప్పటికే ఎంతమంది రైతులు బకాయి తీసుకున్నారు, ఏ ఏ రైతులు తీసుకున్నారు, వాటి వివరాలను ప్రభుత్వం ఇప్పటికే సమాచారం తీసుకుని ఉన్న నేపథ్యంలో మనకు రైతులకు ఏకకాలంలో 2 లక్షల రూపాయల రుణమాఫీ చేయడంతో పాటు తిరిగి వారు 3 లక్షల రూపాయల వరకు మళ్ళీ పంట రుణాలకు బ్యాంకులో లోన్లు తీసుకునేందుకు కూడా అవకాశం కల్పిస్తుంది తెలంగాణ ప్రభుత్వం. అలాగే పంటల బీమాను కూడా తెలంగాణ ప్రభుత్వం చెల్లిస్తుందని, ఏదైనా కారణాల చేత పంటలు నష్టపోయినట్లయితే ఆ రైతులకు బీమా వచ్చి ఆదుకుంటుందని చెప్పి కూడా మనకు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు అయితే తెలియజేస్తున్నారండి. కనుక ఎన్నికల కోడ్ ఉన్న నేపథ్యంలోనే ఇప్పటి వరకు రైతుల రుణమాఫీ చేయలేకపోయామని, ఆగస్టు 15వ తేదీ నాటికి ఈ రైతు రుణమాఫీ చేసి తీరుతామంటూ తెలంగాణ ప్రభుత్వం అయితే ఇప్పటికే ప్రతిపక్ష ప్రభుత్వ పక్షాల మధ్య సవాలు నడుస్తున్న నేపథ్యంలో ఆల్రెడీ ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి గారు ఆయా బ్యాంకులతో మాట్లాడి ఒప్పందం కుదుర్చుకుని ఉన్న నేపథ్యంలో సులువుగానే ఈ 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీని తెలంగాణ ప్రభుత్వం చేసే అవకాశాలు ఉన్నట్టయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తెలంగాణ కావచ్చు, ప్రభుత్వ పథకాలు, పెన్షన్ సమాచారం, అలాగే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాల సమాచారం ఎప్పటికప్పుడు మీరు ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని తెలుసుకోండి.